కానీ ఈ బుద్ధి తక్కువ సన్నాసులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక విషయం చెప్తా ఉన్నా. అదేవిధంగా ఈ ప్రెస్ మీట్ చూస్తున్నటువంటి వారందరూ కూడా ఒక్కసారి కామన్ సెన్స్తో ఆలోచించండి. ఏఆర్ ఫుడ్స్ వాళ్ళు మొత్తం ఎనిమిది ట్యాంకర్ల నెయ్యి సరఫరా చేసినప్పుడు నాలుగు ట్యాంకర్లు నెయ్యి కన్జ్యూమ్ చేసినప్పుడు, వాడినప్పుడు ఆ నాలుగు ట్యాంకర్లలో శుద్ధమైనటువంటి ఆవు నెయ్యి ఉంటుందని మనం నమ్మగలమా? ఏ కంపెనీ అయితే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మూడు వందల పంతొమ్మిది రూపాయలకే నేను ఆవు నెయ్యి సరఫరా చేస్తానని ముందుకు రావటం, ఆ కంపెనీకి వీళ్ళు వీళ్ళ కమిషన్ల కోసం కాంట్రాక్ట్ కట్టబడటం, అటువంటి కంపెనీ మొత్తంగా సరఫరా చేసినటువంటి ఎనిమిది ట్యాంకర్లలో నాలుగు ట్యాంకర్ల నెయ్యి ఏదైతే టీటీడీ వాళ్ళు వాడారో ఆ నాలుగు ట్యాంకర్లలో ఎటువంటి అడల్ట్రేషన్ లేకుండా స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి ఉంటుందని మనకి మనం ఎవరైనా నమ్మగలమా? ఏమన్నా ఏఆర్ ఫుడ్స్ వాళ్ళు ముందుగా సరఫరా చేసినటువంటి ఆ నాలుగు ట్యాంకర్లు ఏమన్నా కిలో ఐదు వందల రూపాయలకి ఆరు వందల రూపాయలకి ఏమన్నా అమ్మారా? మూడు వందల పంతొమ్మిది రూపాయలకేగా అమ్మింది, అదే రేటుకి కదా అమ్మింది. మరి స్వచ్ఛమైన నెయ్యి ఇస్తారా దానిలో? మొదటి నాలుగు ట్యాంకర్లు నెయ్యి తిరుమల కొండపైన ఉన్నటువంటి ల్యాబొరేటరీ, ఏదైతే ల్యాబొరేటరీ కేవలం ప్రాథమికంగా ఉన్నటువంటి ఇంప్యూరిటీస్ను మాత్రమే కనుగొనేటటువంటి ల్యాబొరేటరీ ఉంది. ఆ విషయం ఈవో గారు కూడా చెప్పారు. టీటీడీలో తిరుమలలో అడ్వాన్స్డ్ ల్యాబొరేటరీ లేదు, అడల్ట్రేషన్ని కనిపెట్టే ల్యాబొరేటరీ లేదు. ఆ ల్యాబొరేటరీలో కేవలం రంగు కానివ్వండి, మాయిశ్చర్ కానివ్వండి, ఫ్యాటీ యాసిడ్స్కి సంబంధించి కానివ్వండి, ఆర్ఎం వాల్యూ కానివ్వండి, మినరల్ ఆయిల్ ఏమన్నా కలిసిందా, ఇటువంటి ప్రాథమిక ప్రాథమికమైనటువంటి కలుషిత పదార్థాలను మాత్రమే కనుగొనేటటువంటి ల్యాబొరేటరీ మాత్రమే ప్రస్తుతం ఉంది. అంతేగాని యానిమల్ ఫ్యాట్స్ లాంటి కలుషిత పదార్థాలని కనుగొనేటటువంటి అడ్వాన్స్డ్ ల్యాబొరేటరీ లేదు. ఆ విషయాన్నే ఈవో గారు చెప్పారు. మొట్టమొదటిసారిగా ఇటువంటి టెస్ట్ చేయించింది టీటీడీ. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత శాంపుల్స్ని ఎన్డీడీబీకి పంపించింది కూడా మొట్టమొదటిసారే. అలా పంపించిన తర్వాత ఇవన్నీ బయటపడ్డాయి. కాబట్టి ముందు నాలుగు ట్యాంకర్లు ల్యాబ్ టెస్ట్ పాస్ అయ్యాయంటే అదేం స్వచ్ఛమైనటువంటి నెయ్యి కాదు, అడల్ట్రేటెడ్ యానిమల్ ఫ్యాట్స్తో అడల్ట్రేషన్ జరగలేదని సర్టిఫై చేసేటటువంటి పరిస్థితి కూడా అక్కడ లేదు. కాబట్టి కామన్ సెన్స్తో ఆలోచిస్తేనే అర్థమైనటువంటి విషయాన్ని దానిని కూడా వక్రీకరించి అసలు వాడనే లేదు, వాడకుండానే వాడేశారని చెప్తా ఉన్నారని చెప్పి వక్ర భాషను చెప్తున్నారు. కాబట్టి ఈ వాస్తవాన్ని దయచేసి ప్రజలందరూ అర్థం చేసుకోండి. నాలుగు ట్యాంకర్ల నెయ్యిని ఆల్రెడీ వాడటం జరిగింది. ఆ నాలుగు ట్యాంకర్ల నెయ్యి శాంపిల్స్ ఏమి ఎన్డీడీబీకి పంపలా. ఎప్పుడైతే అవి వాడిన తర్వాత కంప్లైంట్స్ పెరిగాయో, తయారైనటువంటి లడ్డూల నుంచి వస్తున్నటువంటి వాసన కానీ, దాని దానిపైన భక్తుల నుంచి వస్తున్నటువంటి ఫిర్యాదులు కానీ ఇవన్నీ చూసిన తర్వాత ఈఓ శ్యామలరావు గారు మిగతా నాలుగు ట్యాంకర్ల నెయ్యిని ఎన్డీడీబీకి టెస్టింగ్కి పంపటం జరిగింది. ఆ మొదటి నాలుగు ట్యాంకులు కూడా జూన్ పన్నెండున ఒక ట్యాంకరు, జూన్ ఇరవయో తేదీన ఒక ట్యాంకు, జూన్ ఇరవై ఐదో తేదీన ఒక ట్యాంకరు, నాలుగో తేదీ జూలైన ఒక ట్యాంకరు టీటీడీకి రావటం జరిగింది. వాటిని వాడటం జరిగింది. ఎప్పుడైతే కంప్లైంట్స్ పెరిగాయో ఆ తర్వాత నాలుగు ట్యాంకర్ల శాంపుల్స్ని ఎన్డీడీబీకి పంపించడం జరిగింది. కాబట్టి ఈ వాస్తవాన్ని దయచేసి ప్రజలు గ్రహించండి. ఇటువంటి తప్పుడు రాతలు, వక్ర భాషలు ఏదైతే చెప్తా ఉన్నారో, చేసినటువంటి పాపం నుంచి ఇంకా ఏదో తప్పించుకోవాలని చెప్పి ఇటువంటి పిచ్చి ప్రయత్నాలు ఏదైతే ఈ అవినీతి పత్రికల్ని, ఈ రోత పత్రికల్ని చేతిలో పెట్టుకుని వీళ్ళు చేస్తూ ఉన్నారో దయచేసి వాటి యొక్క దుర్బుద్ధిని కూడా అర్థం చేసుకోమని కోరుతూ ఉన్నా.